Hello everyone, good morning. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్సుల్లోకి అయితే బీరకాయ కర్రీ వండాను. నేను ఎప్పుడు చేసినా కూడా పెసరపప్పు వేసే చేస్తానండి. ఎందుకంటే మా ఆయన కానీ పిల్లలు కానీ పెసరపప్పు కాంబినేషన్తోనే ఇష్టపడతారు. నా చిన్నతనంలోనైతే మా ఇంట్లో మా అమ్మ మస్తుగా బీరకాయ చెట్లు పెంచేది. ఒకటే రకం కాదండో, ఈ నేతి బీరకాయలని, గుత్తి బీరకాయలని ఇలా ఉండేవి. మార్కెట్లోవి అయితే అసలే కొనకపోతుంటిమి. మేము వండుకోంగా ఎవరు అడిగితే వాళ్ళకి దాన ధర్మాలు అయితే చేసేది మా అమ్మ. అప్పుడు కాదండి, ఇప్పటికీ కూడా అలానే చేస్తుంది. ప్రతి ఒక్క చెట్టును మిస్ కాకుండా పెంచుతుంది. అప్పటికప్పుడు తెంపి వండుకొని తింటే అబ్బా రుచే వేరు కదండి. ఇప్పుడు ఎట్లా ఎన్ని రకాలుగా వండినా ఆ టేస్ట్ అయితే రాదని నా అభిప్రాయం. ఇంతకీ ఈరోజు మీరేమి వంట చేశారని కామెంట్ చేయండి. ఈ విధంగా నా స్టైల్లోనైతే బీరకాయ కర్రీ పెసరపప్పుతోనైతే వండానండి. సరే బాయ్, ఉంటా. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసి వెళ్ళండి కదా. Thank you, thank you so much.